బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను మ్యామ్.
ఓకే.
ఓకే. ఈ విద్యా దీవెన అనేది మాకు చాలా అమ్మాయిలకైతే చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మేమిద్దరము, నేను మా బ్రదరు. నార్మల్ పాస్ట్లో చూస్తే కనుక అమ్మాయిని టెన్త్ వరకు కానీ ఇంటర్ వరకు కానీ చదివించి పెళ్ళిళ్ళు చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళ మనీతోనే పెళ్లి ఖర్చుకు సరిపోతుందని మ్యారేజ్ చేసేసారు.
ఆ!
కానీ ఈ విద్యా దీవెన రావడం వలన ఒక పక్క మా అన్న చదువుకోవడానికి యూజ్ అవుతుంది, ఇంకొక వైపు నేను చదువుకోవడానికి యూజ్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు నేను మా అన్న ఇద్దరం ఒకే ఒకే కాలేజ్ ఒకే క్లాస్ చదువుతున్నాము. మా అన్న బీటెక్ సెకండ్ ఇయర్ ఆర్జీఎంలో చదువుతున్నాను, నేను ఇక్కడ చదువుతున్నా. ఒకవేళ బీటెక్ ఇద్దరం కానీ చదవాలి వస్తే చాలా ఖర్చు అవుతుంది. మా డాడీ లారీ డ్రైవర్, అంత ఖర్చు పెట్టలేరు. ఇద్దరు చదివియాలంటే చాలా ఖర్చు అవుతుంది, చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
ఈ ఫీజు రింబర్స్ అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుందని చెప్తాను. అలాగే స్కూల్ విషయానికి వస్తే నాడు నేడు ప్రోగ్రాంలో చూస్తే పాస్ట్లో నేను I'm also government స్కూల్లో చదువుకున్నాను. స్టార్టింగ్లో మాకు తెలుగు మీడియమే ఉండేది, ఇంగ్లీష్ మీడియం లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు చూస్తే ప్రతి ఎలిమెంటరీ స్కూల్ నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టడం వాళ్ళకి యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ ఈజీ టు అండర్స్టాండ్ చేసుకోవడానికి కానీ చాలా యూజ్ అవుతుంది.
హ్మ్.